ఆపరేషన్ సిందూర్కు ముందు మనం Pakistan కు మన దేశం సమాచారం ఇచ్చిందా? Did India inform Pakistan before Operation Sindoor, at the start of Operation Sindoor? ఇది ఈ ప్రశ్న ఎందుకు వస్తుంది? పార్లమెంట్ లోక్సభలో ప్రతిపక్ష నేత RahulGandhi ఈ క్వశ్చన్ వేశాడు. ఎవరు ముందుగా Pakistan కు మన దేశం సమాచారం ఇచ్చిందా ఆపరేషన్ సిందూర్ ప్రారంభించే ముందు? ఆన్సర్ భారత ప్రభుత్వం ఇచ్చిందని చెప్తోంది. ఇస్తే ఈ సమాచారం ఇవ్వమని ఎవరు ఆదేశించారు? దీనివల్ల మన యుద్ధ విమానాలు ఎన్ని నష్టపోయాయి అని RahulGandhi ప్రశ్నించారు. దానికి కారణం ప్రాతిపదిక ఏంటి అంటే విదేశాంగ మంత్రి Jaishankar అన్న మాటలు. మేము ఈ ఆపరేషన్ సిందూర్ స్టార్ట్ అయ్యే ముందు Pakistan కు చెప్పాము, మేము టెర్రరిస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను మాత్రమే అటాక్ చేస్తాం, మిలిటరీ అసెట్స్ని చెయ్యమని చెప్పాం, అయినా వారు వినలేదు అని. సో మీరు Jaishankar ఏమన్నాడో ఈ బయటలో చూడండి, మీకే అర్థమవుతుంది.
At the start of the operation, we had sent a message to Pakistan saying we are striking at terrorist infrastructure. We are not striking at the military. So the military has an opera- option of standing out and not interfering in this process. They chose not to take that good advice.
ఇప్పుడు ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ వివరణ ఇచ్చింది. Jaishankar మాటల ఉద్దేశం ఏంటంటే ఈ ఆపరేషన్ సిందూర్ జరుగుతుంది, ఆపరేషన్ సిందూర్ అని పేరు పెట్టకపోవచ్చు, పహల్గాం దాడి తర్వాత మా ప్రతీక మా సంఘ మా ప్రతీకారం ఉంటుంది, తీవ్రవాదులను అంతం చేస్తాం అని వార్న్ చేశాం తప్ప ఆపరేషన్ సిందూర్ జరిగే ముందు చెప్పడం కాదు అని. వార్న్ చేశామని కొత్తగా వార్న్ చేసేది ఉంది, ప్రైమ్ మినిస్టర్ మాటల్లోనే ఉంది కదా. బీహార్ నుంచి ప్రధానమంత్రి మాట్లాడిన దాంట్లో తీవ్రవాదుల్ని, వారి వెనకాలన్న కుట్రదారుల్ని భూమి అంచులలో ఎక్కడున్నా పట్టుకొని కా అంతం చేస్తామని ప్రైమ్ మినిస్టర్ చెప్పాడు. కొత్తగా వార్న్ చేసేది ఏముంటుంది? అయినా బాలాకోట్ స్ట్రైక్ జరిగినాక Pakistan కే కాదు పసిపిల్లవానికి కూడా తెలుసు ఇండియా ఇండియా రిటాలియేటరీ అటాక్ ఉంటుంది అని. సో దాంట్లో ఏమి బాలాకోట్ స్ట్రైక్ కన్నా ముందంటే ఊహించకపోవచ్చు. బాలాకోట్ స్ట్రైక్స్ తర్వాత అందరికీ తెలుసు Pakistan పై ఇండియా, భారతదేశం ప్యూనిటివ్ యాక్షన్ సా మిలిటరీ చర్య తీసుకుంటుంది అని. ఆ చర్య ఏ రూపంలో ఉంటుంది, ఏ సమయంలో ఉంటుంది, ఇదే చర్చ తప్ప చర్య తీసుకోదని Pakistan కాదు ఎవరూ అనుకోలేదు, అందరికీ తెలుసు. అందువల్ల ముందు వార్న్ చేయడం అనేది క్వశ్చన్ ఉత్పన్నం కాదు. అందువల్ల ఆపరేషన్ సిందూర్ బిగిన్ చేసేమని చెప్పారా?
మీరు మళ్ళీసారి చూడండి, ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్టర్ ఏమంటున్నాడు, at the start of Operation Sindoor అన్నారు.
At the start of the operation, we had sent a message to Pakistan saying we are striking at terrorist infrastructure. We are not striking at the military. So the military has an opera- option of standing out and not interfering in this process. They chose not to take that good advice.
ఇప్పుడు ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్ట్రీ వివరణ ఏంటి? అది ఎర్లీ ఫేజ్లో ఇచ్చిన వార్నింగు, దాన్ని ఆపరేషన్ సిందూర్ బిగినింగ్కి ముందు అని RahulGandhi ఇంటర్ప్రిట్ చేస్తున్నారని.
Captaincy is about making right decision, whether on the field or off the field. इसलिए मैं कंट्री डिलाइट पर भरोसा करता हूँ। They deliver hundred percent pure buffalo milk to my doorstep by seven A M. Don't just enjoy our matches, enjoy village fresh buffalo milk too. Download the Country Delight app.
కానీ RahulGandhi ఇంటర్ప్రిటేషన్ ఏంది? Jaishankar మాటల్లో ఉంది కదా, ఎట్ the start of అని. ఎట్ the start of అంటే ఏంటిది? ఆపరేషన్ సిందూర్. పోనీ Jaishankar ఆ పదాన్ని తప్పుగా వాడాడా? We have forewarned అనబోయి at the start of అన్నాడా? Jaishankar కమ్యూనికేషన్ స్కిల్ లేనివాడు కాదు, is a seasoned diplomat. ప్రతి మాట ఆచి తూచి మాట్లాడగలిగిన సామర్థ్యం ఉన్న వ్యక్తి మాట్లాడుతున్నాడు కూడా. నేను చాలాసార్లు Jaishankar వ్యాఖ్యల్ని అప్రిషియేట్ చేస్తూ మాట్లాడాను. ఈ మధ్య కూడా పా యూరోప్కి చెప్పాడు, we need partners not preachers అని. మనం చాలా సందర్భాల్లో Jaishankar చాలా ఎఫెక్టివ్గా భారతదేశ స్టాండ్ కమ్యూనికేట్ చేయగలుగుతాడు. So he doesn't confuse words, అంటే తికమక పడి ఒక మాట అనబోయి ఇంకో మాట అనే స్వభావము Jaishankar కాదు. అందులో డిప్లొమసీలో ఆరితేరిన వారు ఎవరు కూడా అలా ఒక పదం మిస్టేక్ చేయరు. అందువల్ల ఎట్ the start of అని Jaishankar అనడం పొరపాటున అన్నాడా అనుకోవటానికి అయితే వీల్లేదు. ఒకవేళ అంటే అది భారత ప్రభుత్వం వివరణ ఇవ్వచ్చు, అది by mistake at start of అన్నాడు, దాని ఉద్దేశం అది కాదు అని. కానీ ఎట్ the start of అన్న తర్వాత ఆపరేషన్ సిందూర్ జరిగే ముందేనే మీనింగ్ వస్తుంది, ఇంకా వేరే మీనింగ్ రాదు. ఒకవేళ Jaishankar బై మిస్టేక్ అంటే భారత ప్రభుత్వం రిగ్రెట్ వ్యక్తం చేయొచ్చు, అది ఉద్దేశం ఎట్ the start of కాదు, మేము పహల్గామ్ దాడి జరిగిన తర్వాత వార్న్ చేశాం, ఆ విషయాన్ని Jaishankar చెప్తున్నాడు, కానీ ఆ పదం వాడాల్సింది కాదు అని. కానీ ఎక్స్టర్నల్ అఫేర్ మినిస్టర్ ఏమంటాడు, RahulGandhi మిస్లీడ్ మిస్లీడ్ చేస్తుంది. మిస్లీడ్ ఏమున్నదల్లా, బయటలోనే ఉంది కదా ఎట్ the start of అని. ఎట్ the start of అంటే మీరు ఎవరైనా అర్థమయ్యేది కదా స్టార్టింగ్ ముందు అని. ఇక ఎర్లీ ఫేజ్ అని ఎక్కడ ఉంది అక్కడ? ఎక్స్టర్నల్ అఫేర్ మినిస్ట్రీ ఎర్లీ ఫేజ్లో మేము వార్న్ చేశామని చెప్తున్నాడు అని. ఇకపోతే మరి స్ట్రాటజిక్ డిసిషన్, ఒక వ్యూహాత్మక కారణాల రీత్యా భారతదేశం Pakistan కు ఆపరేషన్ సిందూర్ ప్రారంభించే ముందు చెప్పి ఉండాలి. ఇదొక పాసిబిలిటీ. ఎందుకు అంటే టెర్రరిస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మేము అటాక్ చేస్తాం, మేము మీ మిలిటరీ టార్గెట్స్ని కానీ సివిలియన్ టార్గెట్స్ కానీ ముట్టుకోము అని అటాక్ కొద్ది క్షణాల ముందు చెప్పడం ద్వారా Pakistan రెస్పాన్సు ఉండకుండా జాగ్రత్త పడడం. కానీ Pakistan రెస్పాండ్ కాకుండా ఉంటుందా? ఎస్, బాలాకోట్ స్ట్రైక్స్ తర్వాత రెస్పాండ్ పెద్ద కాలే.
భారీగా రెస్పాన్స్ ఎక్కడా లేదు, ఈసారి ఉన్నంత ఎక్కడుంది? సో అందువల్ల అది వ్యూహాత్మక చాయిస్ అయితే అభ్యంతరం లేదు. If it is a strategic choice to prevent Pakistani response, that is the correct choice అవుతుంది. Pakistan అయితే మన చాయిస్ తీసుకున్న Pakistan వినకపోతే that is a different case. కానీ మనము ముందుగా ఇన్ఫార్మ్ చేయడం ద్వారా మిలిటరీ రెస్పాన్స్ను అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటే మిలిటరీగా చెప్పచ్చు. ఇప్పుడు ఉదాహరణకు న్యూక్లియర్ టెస్ట్లు జరిపిన ప్రతిసారి వీళ్ళు ఇన్ఫార్మ్, మిసైల్ టెస్ట్ జరిపినప్పుడు కూడా ఇండియా, Pakistan, ఇండియా, చైనా ఇవన్నీ ఇన్ఫార్మ్ చేసుకుంటాయి ఇరుగు పొరుగు దేశాలు. ఈవెన్ న్యూక్లియర్ టెస్ట్ జరిపే ముందు మనం ఈవెన్ అమెరికా కూడా ఇన్ఫార్మ్ చేశాం, ప్రపంచ కమ్యూనిటీకి ఇన్ఫార్మ్ చేస్తాం. ఎందుకంటే అది మిమ్మల్ని ఉద్దేశించి జరుపుతున్నది కాదు, మా దేశ ఆత్మరక్షణ కొరకు జరుపుకుంటున్నాం మేము, ఇది దాడి కొరకు కాదు అని మెసేజ్ ఇవ్వడం. లేదంటే వాడు దాడి అనుకొని అటాక్ చేసే ప్రమాదం ఉంటుంది. అందువల్ల ఆ కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్లో భాగంగా కూడా ఇన్ఫార్మ్ చేస్తుంటారు. అయితే ఇక్కడ కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ స్కోప్ లేదు, ఎందుకంటే ఆల్రెడీ పహల్గామ్ దాడి జరిగింది, కాన్ఫ్రంటేషన్ మొదలైంది, వార్ సిచ్యువేషన్ ఉంది ఆల్రెడీ. మరి ఉన్నప్పుడు ఎందుకు ప్రభుత్వం at the start of OperationSindoor Pakistan కు చెప్పి ఉండాలి? అది స్ట్రాటజిక్ చాయిస్ అనుకోండి, భారత ప్రభుత్వం వివరణ ఇవ్వచ్చు, అది స్ట్రాటజిక్ చాయిస్ ఎక్సర్సైజ్ చేశాం, కానీ Pakistan దాన్ని వినలేదు అనొచ్చు. కానీ దీనివల్ల మనకేమీ నష్టం కాలేదు. అంటే we did not give time to Pakistan. Inform చేసిన తర్వాత టైం మనం ఇస్తే ప్రమాదం, టైం ఇవ్వకపోతే ప్రమాదం ఏముంటుంది? సో టైం ఇవ్వకుండా మనం ఇన్ఫార్మ్ చేశామా? అందువల్ల భారత ప్రభుత్వం దీనిపైన ట్రాన్స్పరెంట్గా ఏం జరిగిందో చెప్పవచ్చు. కానీ మీరు మిస్లీడ్ చేస్తున్నారు, డిస్టార్ట్ డిస్టార్ట్ ఏముంది, క్లియర్గా ఉంది కదా బయటలో, ఎట్ the start of అని అంత క్లియర్గా ఉన్నప్పుడు ఇక దాన్ని డిస్టార్షన్ అని మనం ఆరోపిస్తే ఉపయోగం ఉంది. ప్రతిదానికి పొలిటికల్ అఫెన్సివ్ సొల్యూషన్ కాదు. ఎస్, ప్రతిపక్ష నేత ఒక ప్రశ్న వేశాడు, దానికి మేక్ ఎవ్రీథింగ్ ట్రాన్స్పరెంట్. దేశ రక్షణ, దేశ భద్రత ఏ రాజకీయ పార్టీ సొత్తు కాదు కదా. ఒకవేళ ప్రభుత్వం స్ట్రాటజిక్ నిర్ణయాలు తీసుకుంటుంది ఈ సమయంలో, ఆ నిర్ణయం సరైన ఫలితం ఇవ్వకపోయినా మన ప్రభుత్వాన్ని ప్రతిసారి తప్పు పట్టకూడదు. ఎందుకంటే ప్రభుత్వం కూడా దివ్యదృష్టి ఏమి ఉండదు కదా. అప్పుడున్న సిచ్యువేషన్లో ఒక స్ట్రాటజిక్ చాయిస్ని ఎక్సర్సైజ్ చేస్తుంది. అది even if it is wrong, మనం we should not doubt the integrity of the government of India. అది ఆ స్ట్రాటజిక్ చాయిస్ తప్పైనా, దానివల్ల తప్పుడు రిజల్ట్స్ వచ్చినా భారత ప్రభుత్వ నిజాయితీని శంకించాల్సిన అవసరం లేదు. ఏ స్ట్రాటజిక్ చాయిస్, ఉదాహరణకు Pakistan కు మనం ఇన్ఫార్మ్ చేయాలనేది మన స్ట్రాటజిక్ చాయిస్. ఎందుకు? దానివల్ల పాక్ మిలిటరీ రెస్పాన్స్ని అవాయిడ్ చేయొచ్చని. కానీ మనం అనుకున్నది జరగలేదు, పాక్ మిలిటరీగా రెస్పాండ్ అయిందనుకోండి, భారత ప్రభుత్వ నిర్ణయము తప్పుడు ఫలితాన్ని ఇచ్చినా కూడా ప్రభుత్వం తప్పు పట్టకూడదు. ఎందుకంటే that is existing సిచ్యువేషన్లో స్ట్రాటజిక్ చాయిసెస్ ఎక్సర్సైజ్ చేస్తారు. అక్కడ ఆ ఆపరేషనల్ చాయిసెస్ కూడా ఎక్సర్సైజ్ చేస్తారు ఒక్కోసారి. ప్రతిదానికి ఇంటెగ్రిటీని అనుమానించాల్సిన అవసరం లేదు. ఎస్, ఒక డిసిషన్ తప్పే తప్పు కావచ్చు, ఏముంది, what does it matter, how does it matter, ఇంకోసారి జాగ్రత్త పడతాం అనే స్పిరిట్ ఉండాలి. కానీ నేను రెస్పాండ్ ప్రతిదానికి పొలిటికల్గా అటాక్ చేస్తా, మిస్లీడ్ చేస్తున్నారు, డిస్టార్ట్ చేస్తున్నారు, ప్రతిపక్షాలు దేశద్రోహులు, అది కౌంటర్ అఫెన్సివ్ ఉపయోగపడదు. Let the thing be clear, పారదర్శకంగా ఏం జరిగింది. ఎందుకంటే ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ క్లియర్గా at the start of OperationSindoor అంటున్నాడు. ఆయన పొరపాటున ఆ పదం వాడాడా, లేదు ఒక స్ట్రాటజిక్ చాయిస్లో భాగంగా పాక్ మిలిటరీ రెస్పాన్స్ అవాయిడ్ చేస్తానికి ఇన్ఫార్మ్ చేశామా, ఇన్ఫార్మ్ చేసినప్పుడు సమయం ఇవ్వకుండా జాగ్రత్త పడ్డామా, మిస్యూజ్ చేసుకోకుండా. Let the things be clear.